Bengaluru rave party నెల్లూరులో రాజకీయ ప్రకంపనలు రేపుతోంది. ఉప్పు నిప్పుగా ఉండే సోమిరెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి మధ్య మరోసారి సవాళ్లకు దారితీసింది. రేవ్ పార్టీల కల్చర్ నీదా నాదా, బ్లడ్ శాంపిల్స్ చెక్ చేద్దాం, ఎవరు మద్యం సేవిస్తారో తెలుస్తుంది అంటూ సోమిరెడ్డికి ఇరవై నాలుగు గంటల డెడ్ లైన్ పెట్టారు కాకాని గోవర్ధన్.
ఇరవై నాలుగు గంటల డెడ్ లైన్, సోమిరెడ్డికి కాకాని సవాల్. బ్లడ్ శాంపిల్స్ ఇద్దాం, మందు తాగే కల్చర్ ఎవరిదో తేలుద్దాం. బెంగళూరు రేవ్ పార్టీ నిషా ఇప్పుడు పొలిటికల్ హీట్ పుట్టిస్తోంది. నెల్లూరు రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతోంది. బర్త్డే పార్టీ కాస్త రాజకీయ సవాళ్లకు తెరతీసింది. రేవ్ పార్టీ కాకాని గోవర్ధన్ రెడ్డి కనుసన్నల్లో జరిగిందన్న మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శలకు ఓ రేంజ్ లో కౌంటర్ ఇచ్చారు మంత్రి. ఇద్దరం బ్లడ్ శాంపిల్స్ ఇద్దాం, ఎవరిది రేవ్ పార్టీ కల్చరో తేలుతుందని సవాల్ విసిరిన కాకాని ఇరవై నాలుగు గంటల డెడ్ లైన్ విధించారు. కలర్ జెరాక్స్ తీయించుకుని ఎవరి కారుపైనో అంటించుకుంటే తన వాళ్లు అవుతారా అని ప్రశ్నించారు. రేవ్ పార్టీలో తాను తన వాళ్లు ఉన్నారని ప్రచారం చేస్తున్నారు, నిరూపించగలరా అని ప్రశ్నించారు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆ పార్టీలో ఉన్న వాళ్లతో తనకు ఎలాంటి సంబంధం లేదన్న కాకాని ఎలాంటి విచారణకైనా సిద్ధమని ప్రకటించారు. సప్తవ్యసనాలు సోమిరెడ్డికి ఉన్నాయన్న కాకాని ఎన్నికల్లో నీతో పోటీ పడటం తన దురదృష్టమన్నారు.
ఈరోజు నేను సిద్ధంగా ఉన్నా, మీడియా సాక్షిగా ఒక ఇరవై నాలుగు గంటల టైం ఇస్తున్నా. మన ఇద్దరం కలిసి మన ఇద్దరు బ్లడ్ శాంపిల్స్ ఇద్దాం. నువ్వు మందు కొట్టేటువంటి వాడువా, నాకు మందు కొట్టేటువంటి అలవాటు ఉందా? ఎందుకంటే రేవు పార్టీలకు పోయేటువంటి వాడు మందు కొట్టాలా, డ్రగ్స్కి అలవాటు పడాలా? నువ్వు నీ శాంపిల్ నా శాంపిల్ ఇస్తా. ఇరవై నాలుగు గంటలు నువ్వు ఎక్కడ సిద్ధంగా ఉన్నా సరే మన ఇద్దరం శాంపిల్స్ ఇద్దాం.
మంత్రి వాదన ఇలా ఉంటే కాకాని పేరుతో ఉన్న కార్ రేవ్ పార్టీ దగ్గర ఎందుకుంది? కార్ మంత్రికి చెందింది కాదనుకుంటే కాకాని పేరుతోనే స్టిక్కర్ ఎందుకుంది అనేది సోమిరెడ్డి స్ట్రైట్ క్వశ్చన్. అంతకు మించి మరో అడుగు ముందుకు వేసిన సోమిరెడ్డి కాకాని కనుసన్నల్లోనే రేవ్ పార్టీ జరిగిందని ఆరోపిస్తున్నారు. రేవ్ పార్టీ జరిగిన ఫామ్ హౌస్ నిర్వాహకుడు గోపాల్ రెడ్డి కాకాని స్నేహితుడు కాదా అని ప్రశ్నిస్తున్నారు. జూన్ నాలుగు తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పూర్తి ఆధారాలు సమర్పించి విచారణ కోరుతున్నారు.
గోపాలరెడ్డి నీకు మంచి మిత్రుడు. గోపాలరెడ్డి ఫామ్ లో రేవ్ పార్టీ జరిగింది, నీ కారు దొరికింది. నీ కార్ పాస్ ఎందుకు దొరికింది? ఎమ్మెల్యే స్టిక్కర్. సమగ్రమైన ఎంక్వైరీ, సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కావాలా?
బెంగళూరు రేవ్ పార్టీ సర్వేపల్లిలో సవాళ్లకు తెరతీసింది. ఓవైపు ఎన్నికల్లో పోటీ పడుతున్న ప్రత్యర్థులు రేవ్ పార్టీపై ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటున్నారు. మరి కాకాని ఇరవై నాలుగు గంటల డెడ్ లైన్ కు స్పందిస్తారా లేదా? ఇదే ఇప్పుడు నెల్లూరు జిల్లాలో హాట్ టాపిక్.